పేరు జి సుకుమార్. నేను మూడవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు ఆదర్శ ప్రాథమిక పాఠశాల. నేను ఒక సీస పద్యం చెబుతాను. నన్నయ్య వ్రాసెను సున్నిత పదముల తిక్కన వ్రాసెను తీయగాను ఎర్రన వ్రాసినాడింపైన పద్యాలు ముగ్గురు కవివరుల్ ముచ్చటగును భారతమును రాసి భక్తిని నిలిపిరి తెలుగు సాహిత్యము నాటి సద్భజయము నేటికి నిలబడి, నాటి సద్భజయము నేటికి నిలబడి పడితలా మనసులు పరవశించే పూటకొక్క పాట తేట తెలుగు మాట మాటలాడవలె మంచిగాను అట్లు చేసినప్పుడే ఆంధ్రమ్ము బతుకురా, అట్లు చేసినప్పుడే ఆంధ్రమ్ము బతుకురా. పత్తిపాటి మాట పసిడి మూట.
అందరికీ నమస్కారాలు. నా పేరు జి తన్విక. నేను రెండవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల. నేను ఒక చిన్న సీస పద్యం చెబుతాను. నాటి చోళులు రేకెత్తినట్టుగా తెలుగు శాసనములు మలిచినారు. తూర్పు చాళుక్యులు నేర్పుగా భాషను ప్రజలకు అందించి భక్తి నిలిపి కాకతీయులు కన కార్యములందున తెలుగును వారిరి తేటగాను ఆనాటి నుండి ఈనాటి వరకును, ఆనాటి నుండి ఈనాటి వరకును తెలుగు భాషకు వర్ణ తెచ్చినారు. మాటలార తెలుగు మదిన తెలిసే తెలుగు మనకి కూర్చినారు మార్పు చేసి. అట్టి తెలుగు భాషను ఆదరించవలరా, అట్టి తెలుగు భాషను ఆదరించవలరా. పత్తిపాటి మాట పసిరి మూట. అందరికీ నమస్కారం. నా పేరు నౌషిన్. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల. మా గురువు గారి పేరు పి పత్తిపాటి రమేష్ నాయుడు గారు. సార్, నేను ఒక సీస పద్యం చెప్తాను. ప్రాకృత భాషలో పద సంపదను కూర్చి శాసనములలోన వాసినారు. కమలాపురములోన కలమల్ల శాసనం తొలి శాసనం బయ్యు తెలుగులోన. రాజు ధనం జయ్య రమ్యమై చిక్కించే పాలనా భాషగా వాసికెక్కే. నాటి పునాదులే నేటికి నిలబడి, నాటి పునాదులే నేటికి నిలబడి తెలుగు ధనము తేజ తెల్లమయ్యే. ముత్తురాజు వేసే ముందు చూపు కలిగి తెలుగు భాషకు లిపి తెచ్చినాడు. శాసనంబు వెయ్య శ్వాసతంబాయరా, శాసనంబు వెయ్య శ్వాసతంబాయరా. పత్తిపాటి మాట పసిరిముడ. ధన్యవాదములు.
అందరికీ నమస్కారాలు. నా పేరు జి రీనా కౌసర్. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల. మా గురువు గారి పేరు శ్రీ పత్తిపాటి రమేష్ నాయుడు గారు. నేను ఒక సీస పద్యం చెప్తాను. మాతృభాషను నీవు మరిచిన ఫలమేమి, పరుల భాషను నీవు పలుకుటేలా? తల్లి భాషను నీవు తల వంచి కాపాడ, బ్రతుకును నిలబెట్టి ఫలితమిచ్చి, ఘనమైన చరితను ఖ్యాతిని చేకూర్చి, జాతిని కాపాడు జయమునిచ్చి, ఆత్మ సంతృప్తిని ఆరోగ్యదాయిని మాతృభాష మనకు మంచి చేయు. ఆంగ్ల మాధ్యమం పుటవసరమేముంది, అర్థవంతమైన ఆంధ్ర భాష చంతనుండ నీవు చీకాకు పడనేల, చంతనుండ నీవు చీకాకు పడనేల. పత్తిపాటి మాట పసిడి మూట.
అందరికీ నమస్కారాలు. నా పేరు కె హైఫా హనన్. నేను రెండవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు ఎంపీపీ పాఠశాల. మా గురువుగారి పేరు పత్తిపాటి రమేష్ నాయుడు గారు. నేను ఇప్పుడు సీస పద్యం చెబుతాను. నన్నయ రాసెను సున్నిత పదముల, తిక్కన రాసెను తీయగాను, ఎర్రన రాసిన డింపైన పద్యాలు, ముగ్గురు కవివరులు ముచ్చటగను భారతమును రాసి భక్తిని నిలిపిరి, తెలుగు సాహిత్యము వెలుగుంప. నాటి శబ్ద జయము నేటికి నిలబడి, పఠితల మనసులు పరవశించే, పూటకొక్క పాట తేట తెనుగు మాట మాటలాడా వల్ల మంచిగాను. అట్లు చేసినప్పుడు ఆంధ్రమ్మ బతుకుడా, అట్లు చేసినప్పుడు ఆంధ్రమ్మ బతుకుడా. పత్తిపాటి మాట పసిడి మూట.
అందరికీ నమస్కారాలు. నా పేరు జి రీనా కౌసర్. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు మండల పరిషత్ ప్రాథమిక దామలచెరువు. మా గురువు గారి పేరు శ్రీ పత్తిపాటి రమేష్ నాయుడు గారు. నేను ఒక సీస పద్యం చెప్తాను. సగము జగము నేల సారంబు తోడను తెలుగు భాష గెలిచి వెలుగు నింపే, ఆసియా ఖండాన ఆదర్శమై నిలిచి, తెలుగు కీర్తి పుటలు తెరిచి రోయి, శ్రీలంక, బర్మా, ఫిజీలోన సింగపూర్, జావా, మలేషియా జాడ తెలిసి, పూర్వార్ధగోళాన ముత్యంబు లిపితోడ ముందు వరుస నిలిచి మూలమయ్యి, దక్షిణాన మంచి దస్తూరి కలిగిన అందమైన భాష అదియే తెలుగు. వెలిగే దేశమందు వేల్పుల సాక్షిగా, వెలిగే దేశమందు వేల్పుల సాక్షిగా. పత్తిపాటి మాట పసిడి మూట.